ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల ముప్పై రూపాయలు పలికింది పలమనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల తొంభై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధర నూట యాభై రూపాయలు అత్యధికంగా ఐదు వందల నలభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంసేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

பால் என் பால் என் பால் என் பால் என்பால் எ 入れとめろ I'm <laughs>

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి